ఫైనల్లీ గోవా వెళ్తున్నాం.
హ్మ్. జింక చికెన్ జింక చికెన్ జింక చికెన్ జింక చికెన్.
మా మమ్మీ లేదు, నేను గోవాకి వెళ్తున్నా.
హ్మ్.
జింకు చికెన్ జింకు చికెన్.
అక్కా, అక్కడ ఎవరో ఉన్నారు.
ఏయ్ ఎవడ్రా నువ్వు? ఇదేమన్నా థియేటర్ అనుకున్నావా? డైరెక్ట్గా ఇంటికి వచ్చి పడుకున్నావు.
ఇది సినిమా థియేటర్ కాకపోవచ్చు, కానీ నేను మాత్రం హీరోనే.
ఇప్పుడు చూడండి. అమ్మో నా గోవా ప్లాను.
హ్మ్. హాయ్ బావా.
బావా నువ్వేంటి ఇక్కడ?
ఎక్స్పెక్ట్ చేయలేదా?
ఇంటిమేట్ చేయలేదు కదా, షాక్ అయ్యాను బావా.
సర్ప్రైజ్ అయ్యావా?
ఆ, నాన్న కోసం వచ్చావా?
నీకోసమే వచ్చా.
నా కోసమా? నాతో ఏం పని?
నువ్వే నా పని.
అర్థం కాలేదు బావా.
మెల్లమెల్లగా అన్నీ అర్థమవుతాయిలే గాని ఎక్కడికే బ్యాగులు వేసుకుని బయలుదేరారు?
గో
బట్టలు ఉతకడానికి వెళ్తున్నాం బావా.
బట్టలా?
హ్మ్.
ఉతకడానికి వెళ్తే బట్టలు బకెట్లో ఉండాలి కానీ బ్యాగులు ఉన్నాయంటే?
అంటే వాషింగ్ మిషన్ పని చేయట్లేదు, లాండ్రీకి ఇద్దామని వెళ్తున్నాం అంతే కదే?
ఆహా,
అంతే.
హ్మ్.
నువ్వు ఫ్రెష్ అవ్వు బావా, మేము ఇప్పుడే వస్తాం.
హ్మ్.
నువ్వు చెప్పే డైలాగ్స్కి నీ డ్రెస్సింగ్కి ఏమాత్రం సింక్ లేదే.
హ్మ్.
నిజం చెప్పు, ఎక్కడ ప్లాన్ చేశారు?
ఎక్కడికి లేదు బావా.
వృందా, బయలుదేరారా? త్వరగా రండి, మనం వెళ్ళాల్సింది గుంటూరుకు కాదు, గోవాకి.
బాబా, అత్త సిటీ దాటంగానే మీరు స్టేట్ దాటద్దామని స్కెచ్ చేస్తారే.
వేస్తాం, మా ఇష్టం, ఆపే హక్కు నీకు లేదు. అయినా నువ్వు జస్ట్ బావవి, భర్తవి కాదు.
హక్కా? హక్కు గురించి మాట్లాడతావే, ఇప్పుడే నీ టెక్కు తీస్తాను ఆగే.
ఎవరు చేస్తుండు?
అత్తోయ్, నువ్వు చెప్పింది నిజమే, నీ కూతురు పెద్ద కంచు.
ఎవడ్రా కొంచెం నీ ఎవ్వ.
నువ్వు ఇలా గడప దాటావా లేదో ఇది గోవా ప్లాన్ వేసింది తెలుసా?
అవునా?
స్పీకర్లో ఉంది, మాట్లాడత్తా.
అమ్మా
నేను ఊర్లో లేకపోతే ఇలాంటివేవో ప్లాన్ చేస్తావనే బావని ఇంటికి రమ్మన్నాను. పిచ్చి వేషాలు లేకుండా బావ మాట వినండి. అరే షన్ను, నేను వచ్చేదాకా వాళ్ళిద్దరు జాగ్రత్తరా.
ఆ సరే అత్త. విన్నావుగా, హోమ్ మినిస్టరే మనకు పవర్స్ ఇచ్చింది. ఇప్పుడు నువ్వేం చేయాలో ఏం చేయకూడదో నేను డిసైడ్ చేస్తా. అర్థమైందా? కాదు కూడదు అని తోక జాడించావనుకో తోలు తీస్తా. లబలకలా గోవా వెళ్తానంట. అవును బుజ్జి, నువ్వు హాస్టల్లో ఉండాలి కదా, ఇక్కడేం చేస్తున్నావే?
అంటే అది నేను వద్దు వద్దు అంటే అక్కే గోవా తీసుకెళ్తుంది.
నీ ము
నువ్వు చెడిపోయింది కాక దీన్ని కూడా చెడ. గోవా వెళ్తుందంట, గోవా.
ఛీ!
యద్దవ్వ, ఒక పది నిమిషాల ముందు బయలుదేరుంటే తెల్లారేసరికల్లా గోవాలో తేలే వాళ్ళం. తలకమాసిన ఎదవచ్చి ప్లాన్ అంతా ఫ్లాప్ చేశాడు.
అంటే ఇప్పుడు మనం గోవా పోలేమా అక్క?
ఈ వృంద స్కెచ్ చేస్తే సక్సెస్ అవ్వాల్సిందే.
మరి అక్కడ బావున్నాడు?
ఈసారి స్కెచ్ వాడికే ఇస్తా, చూస్తూ ఉండు.